మార్క్ అనే ఈ వ్యక్తి మొక్కజొన్న తింటూ ఉండగా ఇతనికి ఒక అద్భుతమైన ఐడియా వస్తుంది. ఇతను చూస్తాడు తన కొడుకు బాగా కాల్చిన మొక్కజొన్నని తింటూ చెమటలు చిందిస్తూ ఉండడం. అయినా కూడా ఇతనికి దీని టేస్ట్ చాలా బాగా నచ్చింది. మార్కుకి ఇప్పుడు అర్థమవుతుంది ఇక్కడున్న ప్రజలకి ఎక్కువగా కారం ఉండే ఫుడ్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టమని. ఇది చూసిన తర్వాత ఇతనికి ఒక ఐడియా వస్తుంది, రుచికరమైన స్పైసీ చిప్స్ ని రెడీ చేయాలని. దీంతో ఇతను చాలా పొటాటో చిప్స్ ప్యాకెట్ ని కొనుక్కొని ఇంటికి వస్తాడు. భార్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. 2 రోజులలో ఇంటి బాడిగ కట్టాలి. అయినా కూడా ఈమె భర్త పైన నమ్మకంతో చాలా రకాల మిరపకాయల ప్యాకెట్స్ ని కొనడంలో సహాయం చేస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి దాంతో చట్నీ ప్రిపేర్ చేస్తారు. వీళ్ళు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసిన చట్నీ చాలా చండాలంగా ఉంది. కొడుకు ఇలా చెప్తాడు, ఇదేం బాగోలేదని. కొన్ని వందల సార్లు కష్టపడిన తర్వాత ఫైనల్ గా వీళ్ళు రుచికరమైన చట్నీని తయారు చేస్తారు. కొడుకు టేస్ట్ చేసి ఇలా చెప్తాడు, అమ్మా ఇది చాలా టేస్టీగా ఉందని. మార్కు తన చట్నీని కంపెనీ మేనేజర్ కి చూపిస్తాడు. కానీ మేనేజర్ ఇతని మాటలని అంతగా పట్టించుకోడు. ఎందుకంటే మార్కు చిప్స్ తయారు చేసే కంపెనీలో బాత్రూమ్లు కడిగేవాడు. మార్కు డైరెక్ట్ గా ఆ చిప్స్ కంపెనీ యొక్క ఓనర్ కి ఫోన్ చేసి ఇలా చెప్తాడు, నా దగ్గర రుచికరమైన చట్నీ ఉంది, అది మీకు నచ్చుతుందని. ఓనర్ కొంచెం శాంపుల్ అడుగుతాడు. దానిని టేస్ట్ చేసిన తర్వాత ఇతనికి చాలా బాగా నచ్చుతుంది. ఓనర్ 2 వారాల తర్వాత నాతో వచ్చి మాట్లాడు అని అపాయింట్మెంట్ ఇస్తాడు. మార్క్ మంచిగా రెడీ అయ్యి ప్రెజెంటేషన్ ఇవ్వడానికి ఫ్యాక్టరీకి వెళ్తాడు. స్టార్టింగ్ లో ఇతనికి కొన్ని టెక్నికల్ శబ్దాలు అర్థం కావు. దీంతో ఇతను స్క్రిప్ట్ ని పక్కకు పెట్టి తన మనసులో ఉన్న మ్యాటర్ అంతా చెప్తాడు. షేర్ హోల్డర్స్ కొన్ని టెక్నికల్ క్వశ్చన్స్ అడుగుతారు. కానీ మార్క్ వాటికి సమాధానం చెప్పడు. దీంతో అక్కడున్న వారందరూ నవ్వుతారు. కానీ ఓనర్ మాత్రం దానిపైన పెట్టుబడి పెట్టడానికి సిద్ధమవుతాడు. ఫ్యాక్టరీలో చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అవుతుంది. కానీ దానిని ఒక్కరంటే ఒక్కరు కూడా కొనడం లేదు. దీంతో ఆ ప్రోడక్ట్ ని ఇంకా స్టాప్ చేసేస్తారు. మార్కు పెద్ద కొడుకు ఇలా చెప్తాడు, నానా ఎవ్వరికీ ఇది తెలియదు, మార్కెట్ లో కొత్త చిప్స్ ప్యాకెట్స్ వచ్చాయని. కంపెనీ వాళ్ళు దీని గురించి 1% కూడా అడ్వర్టైజ్మెంట్ చేయలేదు. మార్కుకి ఇప్పుడు అర్థమవుతుంది తప్పు ఎక్కడ జరిగిందని. మార్కు తన స్నేహితులతో కలిసి రోడ్లపైన ఆ చిప్స్ ప్యాకెట్ యొక్క ఫ్రీ శాంపుల్ ని పంచుతూ ఉంటాడు. తర్వాత రోజు మార్కు సూపర్ మార్కెట్ లో ఉన్న చిప్స్ ప్యాకెట్స్ అన్నింటిని కొనుక్కుంటాడు. కస్టమర్స్ ఈ చిప్స్ ప్యాకెట్ ని చూసిన తర్వాత వీళ్లకు ఆసక్తి పెరుగుతుంది. మార్కు ఇదే కరెక్ట్ సమయం అని దీని గురించి అంతా చెప్తాడు. తర్వాత రోజు నుంచి వీళ్ళ చిప్స్ ప్యాకెట్ యొక్క సేల్స్ ఆకాశానికి పెరిగిపోతాయి. ఓనర్ ఈ సేల్స్ ని చూసిన తర్వాత ఇలా అడుగుతాడు, అడ్వర్టైజ్మెంట్స్ కి ఎంత ఖర్చు చేశారని. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు అన్న విషయం తెలిసిన తర్వాత ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ని ఇంకా పెంచుతారు. నిజానికి ఈ ఫ్యాక్టరీని వీళ్ళు మూసేయాలి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు చూస్తే ఫ్యాక్టరీలో అంతా ఫుల్ హడావిడిగా ఉంటుంది. మార్క్ ఇప్పుడు ఇలా అడుగుతాడు, నాకు ఇప్పుడు ఏదైనా ఈ ఫ్యాక్టరీలో ఒక మంచి జాబ్ దొరుకుతుందా అని. కానీ ఇతను ఇంత కష్టపడిన తర్వాత కూడా నో యూజ్. సడన్ గా మేనేజర్ మార్కుతో ఇలా చెప్తాడు, రే పైకి వెళ్లి బాత్రూమ్స్ క్లీన్ చేయరా అని. మార్కు చాలా డల్ గా పైకి వెళ్తాడు. ఓనర్ ఇతనికి ప్రమోషన్ ఇస్తాడు, హై క్లాస్ మార్కెటింగ్ మేనేజర్ గా.